ఇంట్లోనే చాక్లెట్ కేక్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా, త్వరగా కూడా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కేక్ని. అది ఎలానో చూపిస్తున్నాం. మైదా పిండి, చాక్లెట్ పౌడర్, కొంచెం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, ఈ నాలుగు తీసుకొని జల్లడించుకోవాలి. ఇలా జల్లడించుకున్న పౌడర్ని పక్కన పెట్టుకొని కేక్ చేసుకునే ప్యాన్ తీసుకొని అందులో బటర్ పేపర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ బౌల్లో షుగర్, 3 ఎగ్స్, కొంచెం ఆయిల్, టేస్ట్లెస్ ఆయిల్ తీసుకోండి, వెనిగర్, చిటికెడంతా సాల్ట్, ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టాప్ చేసుకుంటూ పట్టుకోండి, హీట్ అవ్వకుండా చూసుకోండి. చూడండి, ఇలా అయ్యాక ముందు చేసుకున్న ఈ పౌడర్లో ఇది కలుపుకోవాలి, మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ చేసుకోవాలి. బీటర్ అండ్ ఓవెన్ లేకుండా చేస్తుందండి ప్లెయిన్ కేక్ ఇది, చాలా బాగా వస్తుంది. ఇంకో ప్యాన్లో కొంచెం విస్క్ వేసుకొని అందులో బౌల్ పెట్టుకోవాలి. నా దగ్గర స్టాండ్ లేదండి, అందుకే బౌల్ పెట్టుకున్నాను. ఒక 20 మినిట్స్ హీట్ చేసుకోవాలి. ఈ బటర్ పేపర్ పెట్టుకున్న దానిపైన ముందు మనం అంతా కలుపుకున్న ఇదంతా క్రీమ్ అందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, పోసుకొని ఈ ప్యాన్ హీట్ చేసుకునే ఈ బౌల్లో పెట్టుకోవాలి. ఒక 40 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచండి. పైన వెయిట్ పెట్టండి. ఒక 40 మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఇలా మీకు స్పూన్ అయినా చాక్తో అయినా చూడండి, మీకు అతుక్కోవద్దు. అలా అయితే కేక్ రెడీ అయినట్టు. చూడండి ఎలా వచ్చిందో కేక్, చాలా స్పాంజిగా చాలా బాగుంటుందండి ఇది మాత్రం. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా చూసి తింటారు. చూడండి, మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.